గజాననం భూతగణాతిసేవితం కపిత్థజంబూఫలసారభక్షణం ఉమాసుతం శోక వినాశకారణం నమామి విఘ్నేశ్వర పాద పంకజం. తల్లి నిన్ను దలంచి పుస్తకము చేతన్బూనితిన్, నీవు నాయుల్లంబందున నిల్చి జృంభణముగా నుక్తుల్ సుశబ్దంబుల్ శోభిల్లం పల్కుము నాదు వాక్కునను సంప్రీతిం జగన్మోహిని పుల్లాబ్జాక్షి సరస్వతీ భగవతి పూర్ణేందు బింబాననా. ప్రపన్న పారిజాతాయ స్తోత్రవేత్రైకపాణయే జ్ఞానముద్రాయ కృష్ణాయ గీతామృతదుహే నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ.
అందరికీ నమస్కారం. నా భగవద్గీత వీడియో ఛానల్కి మీకందరికీ సుస్వాగతం. కిందటి భాగంలో మనం రెండవ అధ్యాయమైనటువంటి సాంఖ్యయోగాన్ని మొదలుపెట్టుకున్నాం. సాంఖ్యయోగాన్ని పరిచయం చేసుకున్నాము. ఒక 3 శ్లోకాలు కూడా తెలుసుకున్నాం.
ఆ 3 శ్లోకాల్లో ఏం జరిగిందో ఒకసారి ఇక్కడ చూద్దాం. సంజయుడు అర్జున విషాద యోగంలో చెప్పాడు, అర్జునుడు బాణాలు విల్లు కింద పడేసి రథంలో కూలబడ్డాడు, యుద్ధం చేయను అని చెప్పేసి. ఆ తర్వాత అలాగా కళ్ళలో నీరు నిండిపోయి గుండెంతా బరువెక్కిపోయి బాధతోటి శోకిస్తున్నటువంటి అర్జునుడిని చూసి కృష్ణుడు ఇలా అన్నాడు, ఏమిటయ్యా నీకు ఇలాంటి మోహం నీకు ఈ సమయంలో ఎలా దాపరించింది? ఇది అసలే సంకట సమయం, ఇది గొప్ప వాళ్ళకి వచ్చేది కాదు, స్వర్గ నిరోధకము, అపకీర్తి కలిగిస్తుందయ్యా అని చెప్పాడు. నీ యొక్క ఈ నపుంసకత్వాన్ని వదిలిపెట్టేసేయి, ఇది తగదు నీకు, ఈ క్షుద్రమైనటువంటి హృదయ దౌర్బల్యం వదిలేసి లే, శత్రుతాపన, శత్రువులను జయించేవాడా లే అని చెప్పేసి చెప్పాడు. ఆ తర్వాత ఏం జరిగిందో ఇప్పుడు ఈ భాగంలో మనం తెలుసుకుందాం. ఓం శ్రీమద్భగవద్గీత అథ ద్వితీయోధ్యాయః సాంఖ్యయోగః. ఇది ఇప్పుడు నాలుగో శ్లోకం. 3 శ్లోకాలు అయిపోయాయి కదా, ఇప్పుడు నాలుగో శ్లోకం మొదలు పెట్టుకుందాం. ఇలా చెప్పిన తర్వాత అర్జునుడు శ్రీకృష్ణుడితోటి అంటున్నాడు, అర్జున ఉవాచ, అర్జునుడు పలుకుతున్నాడు శ్రీకృష్ణుడితోటి. ఏమని పలుకుతున్నాడో చూద్దాం. కథం భీష్మమహం సంఖ్యే ద్రోణం చ మధుసూదన ఇషుభిః ప్రతియోత్స్యామి పూజార్హావరిసూదన. శ్లోకం మళ్ళీ ఇంకోసారి చూద్దాం. కథం భీష్మమహం సంఖ్యే ద్రోణం చ మధుసూదన ఇషుభిః ప్రతియోత్స్యామి పూజార్హావరిసూదన. ఇది శ్లోకం. ఈ శ్లోకం యొక్క పద విభాగం చూద్దాం. కథం భీష్మం అహం, భీష్మమహం అవుతుంది. సంఖ్యే ద్రోణం చ మధుసూదన ఇషుభిః ప్రతియోత్స్యామి పూజార్హౌ అరిసూదన, పూజార్హావరిసూదన.
అవుతుందన్నమాట. ఈ పద విభాగానికి, ఈ పదాలన్నిటికీ ఇప్పుడు అర్థాలు తెలుసుకుందాం. కథం ఏ విధంగా, భీష్మం భీష్ముని, అహం నేను, సంఖ్యే యుద్ధంలో, ద్రోణం ద్రోణుని, మరియు చ మరియు, మధుసూదన శ్రీకృష్ణ, ఇషుభిహి బాణాలతో, ప్రతి ఎదిరించి, యోత్స్యామి యుద్ధం చేస్తాను, పూజార్హౌ పూజ్యులైనటువంటి, అరిసూదన శత్రుమర్దన. ఇది ఈ శ్లోకం యొక్క పదవిభాగానికి, పదాలన్నిటికీ అర్థం. ఈ శ్లోకం పైన ఉన్నటువంటి పద్యాన్ని చూద్దాం. పూజ చేయగ తగునట్టి ద్రోణ భీష్ములనెదిరించి ఏ రీతి వారలను వాడి శరములను వేసి అనిలోన చెండువాడ ధర్మమా ఇది శ్రీకృష్ణ తరిచి చెప్పుమా. పద్యం మళ్ళీ ఇంకోసారి చూద్దాం. పూజ చేయగ తగునట్టి ద్రోణ భీష్ములనెదిరించి ఏ రీతి వారలను వాడి శరములను వేసి అనిలోన చెండువాడ ధర్మమా ఇది శ్రీకృష్ణ తరచి చెప్పుమా. ఈ శ్లోకానికి భావం చూద్దాం. శత్రుమర్దన, మధుసూదన, భీష్మ ద్రోణాదులు చాలా పూజ్యులయ్యా, వాళ్ళని యుద్ధంలో ఎదిరించి వారిపై బాణాలు ఎలా వేస్తాను నేను అని చెప్పేసి బాధపడుతున్నాడు అనమాట. ఇది ఈ శ్లోకం గురించి. తర్వాత ఇంకా ఏమన్నాడు అన్నది తర్వాత శ్లోకంలో తెలుసుకుందాం. ఇప్పుడు ఐదో శ్లోకం చూద్దాం. గురూన్ హత్వా హి మహానుభావాన్ శ్రేయో భోక్తుం భైక్ష్యమపీహ లోకే హత్వార్థకామాంస్తు గురూనిహైవ భుంజీయ భోగాన్ రుధిర ప్రదిగ్ధాన్. శ్లోకం మళ్ళీ ఇంకోసారి చూద్దాం. గురూన్ హత్వా హి మహానుభావాన్ శ్రేయో భోక్తుం భైక్షమపీహ లోకే హత్వార్థకామాంస్తు గురూనిహైవ భుంజీయ భోగాన్ రుధిర ప్రదిగ్ధాన్. ఈ శ్లోకం యొక్క పదవిభాగం చూద్దాం. గురూన్ అహత్వా అంటే గురూన్ అహత్వా అవుతుంది. హి మహానుభావాన్ శ్రేయ భోక్తుం శ్రేయో భోక్తుం అవుతుంది. భైక్ష్యమపి ఇహ లోకే భైక్ష్యమపి ఇహ లోకే అవుతుంది. హత్వాతు అర్ధకామాన్ అత్వార్థకామాన్స్తు అవుతుంది. గురూన్ ఇహ ఏవ గురూనిహ ఏవ అవుతుంది. భుంజీయ భోగాన్ రుధిర ప్రదిగ్ధాన్. ఇది పదవిభాగం. ఈ పదవిభాగానికి ఇప్పుడు అర్థాలు తెలుసుకుందాం. పదాలకి గురూన్ గురుజనులను, అహత్వా వధించకుండా చంపకుండా, హి ఎందుకంటే, మహానుభావాన్ మహానుభావులైనటువంటి వాళ్ళని చంపకుండా, శ్రేయ భోక్తుం తినడం, భైక్షమపి భిక్షాన్నమైన, ఇహలోకే ఈ లోకంలో, హత్వాతు చంపితే, అర్ధకామాన్ ధన సంపదలని, గురూన్ గురుజనులను, ఇహ ఏవ ఈ జగత్తులోనే, భుంజీయ అనుభవిస్తాను, భోగాన్ భోగ్య విషయాలను, రుధిర ప్రదిగ్ధాన్ రక్తసిక్తమైనటువంటి అని. ఈ పదవిభాగానికి ఇప్పుడు అర్థాలు తెలుసు. పదవిభాగం చూసాం కదా, పదవిభాగాలకు అర్థాలు కూడా తెలుసుకున్నాం. ఇప్పుడు ఈ శ్లోకం పైన ఉన్నటువంటి పద్యాన్ని చూద్దాం. అనిని గురువుల పెద్దల హతమునర్చి రక్తసిక్త భోగ ధనపు రాసులను భవించుట కంటే భిక్షాన్నము ఎంతో మేలు వారి జంపగయున్నను అదియ చాలు. పద్యం ఇంకోసారి చూద్దాం. అనిని గురువుల పెద్దల హతమునర్చి రక్తసిక్త భోగ ధనపు రాసులు అనుభవించుట కంటే భిక్షాన్నము ఎంత మేలు వారి జంపగయున్నను అదియ చాలు. భావం, ఈ శ్లోకానికి భావం చూద్దాం. మహానుభావులైనటువంటి గురుజనులను చంపకుండా వధించకుండా భిక్షాన్నం గ్రహించి జీవించినా నాకు మేలే. కానీ వారిని చంపితే వారి నెత్తులతో తడిసిన ధన సంపదల్ని, ఈ భోగాల్ని నేను ఎలా అనుభవిస్తానయ్యా అని చెప్తున్నాడు అర్జునుడు. ఇంకా ఏం చెప్పాడన్నది ఆరో శ్లోకంలో చూద్దాం. ఇప్పుడు ఆరో శ్లోకం చూద్దాం. నచైతద్విద్మః కతరన్నో గరీయో యద్వా జయేమ యది వా నో జయేయుః యానేవ హత్వా న జిజీవిషామః తేవ స్థితాః ప్రముఖే ధార్తరాష్ట్రాః.
శ్లోకం మళ్ళీ ఇంకోసారి చూద్దాం. నచైతద్విద్మః కతరన్నో గరీయో యద్వా జయేమ యది వా నో జయేయుః యానేవ హత్వా న జిజీవిషామః తేవ స్థితాః ప్రముఖే ధార్తరాష్ట్రాః. ఈ శ్లోకం యొక్క పదవీ భాగం చూద్దాం. ఏతచ్చ న విద్మ కతరత్ నహ గరీయః కతరన్నో గరీయః అవుతుంది. యత్ వా జయేమ, యత్ వా జయేమ, యద్ వా జయేమ అవుతుంది. యది వా నహ జయేయుః నో జయేయుః అవుతుంది. యాన్ హత్వా న జిజీవిషామః తే అవస్థిత ప్రముఖే ధార్తరాష్ట్ర ఏవ. ఇది పదవిభాగం. ఈ పదవిభాగానికి ఇప్పుడు అర్థం తెలుసుకుందాం. ఏతచ్చ దీన్ని, నవిద్మ ఎరుగము, కతరత్ ఏది, నహ మనలను, గరీయ శ్రేయస్కరము, యతి వా జయేమ యత్ వా జయేమ మనం జయం పొందిన, యది వా లేక, నహ మనకు మనను జయించిన, యాన్ ఎవరిని, హత్వా చంపి, న జిజీవిషామహ జీవింపగోరాము, తే వాళ్ళు, అవస్థిత ఉన్నారు, ప్రముఖే ఎదురుగా, ఎవరు వాళ్ళు, ధార్తరాష్ట్ర ఏవ ఆ దుర్యోధనాదులే అని ఈ పద విభాగానికి, ఈ పదాలకి, శ్లోకానికి అర్థం అన్నమాట. ఈ శ్లోకం పైన ఉన్నటువంటి పద్యాన్ని ఇప్పుడు చూద్దాం. ఎవరి చంపుచు జీవింపనిష్టపడమో ఎట్టి వారలు ఈనాడు అనిని నిలువ మనము వారిని గెలుచుటో మనల వారు గెలుచుటో ఎటుల జరిగిన మేలో ఎరుగా. పద్యం ఇంకోసారి చూద్దాం. ఎవరి చంపుచు జీవింపనిష్టపడమో ఎట్టి వారలు ఈనాడు అనిని నిలువ మనము వారిని గెలుచుటో మనల వారు గెలుచుటో ఎటుల జరిగిన మేలో ఎరుగా. ఈ శ్లోకానికి భావం చూద్దాం. మనం వారిని జయించడమా, వారిని జయించడమా, లేక వాళ్ళు మన్ని జయించడమా, ఈ రెండిట్లో ఏది శ్రేయమో తెలియట్లేదు. ఎవరిని వధించి మనం జీవించాలనుకుంటున్నామో వాళ్ళే ఆ దుర్యోధనాదులే మన ఎదుట ఉన్నారయ్యా అని చెప్పేసి చెప్తున్నాడు. ఈ తర్వాత ఇంకా ఏం చెప్పాడన్నది తర్వాత శ్లోకమైనటువంటి 7వ శ్లోకంలో చూద్దాం.
ఇప్పుడు ఏడో శ్లోకం. కార్పణ్యదోషోపహత స్వభావః పృచ్ఛామి త్వాం ధర్మ సమ్మూఢచేతాః యచ్ఛ్రేయ స్యాన్నిశ్చితం బ్రూహి తన్మే శిష్యస్తేహం సాధి మాం త్వాం ప్రపన్నం. శ్లోకం మళ్ళీ ఇంకోసారి చూద్దాం. కార్పణ్యదోషోపహత స్వభావః పృచ్ఛామి త్వాం ధర్మ సమ్మూఢచేతాః యచ్ఛ్రేయ స్యాన్నిశ్చితం బ్రూహి తన్మే శిష్యస్తేహం శాధి మాం త్వాం ప్రపన్నం. ఈ శ్లోకం యొక్క పదవిభాగం చూద్దాం. కార్పణ్యదోష ఉపహత స్వభావ, కార్పణ్యదోషోపహత స్వభావ అవుతుంది. పృచ్ఛామి త్వాం ధర్మ సమ్మూఢచేతాః యత్ శ్రేయః స్యాత్, యత్ శ్రేయః ఏది యత్ శ్రేయః అవుతుంది. స్యాత్ నిశ్చితం, స్యాన్ నిశ్చితం అవుతుంది. బ్రూహి తత్ మే తన్మే అవుతుంది. శిష్యః తే శిష్యస్తే అహం శిష్యస్తేహం అవుతుంది. షాధి మాం త్వాం ప్రపన్నం. ఇది పద విభాగం. ఇప్పుడు ఈ పదాలన్నిటికీ అర్థాలు తెలుసుకుందాం. కార్పణ్యదోష ఉపహత స్వభావ, కార్పణ్యదోషోపహత స్వభావ. దీనికి అర్థం ఏంటంటే దైన్యంతో కూడినటువంటి దోషం, దైన్యం కలిగింది కదా నాకు, దానివల్ల నాకు దోషం వచ్చింది. ఆ దోషంతో కూడినటువంటి స్వభావంతో ఇప్పుడు ఉన్నాను నేను. పృచ్ఛామి, అటువంటి స్వభావంతో పృచ్ఛామి నిన్ను అడుగుతున్నాను. త్వాం నిన్ను, ధర్మ సంమూఢ చేత అంటే ధర్మం ఏమిటి అధర్మం ఏమిటి అనేటువంటి వివేకం నాకు నశించినటువంటి మనస్సుతోటి ఉన్నాను ఇప్పుడు నేను. యత్ ఏది, శ్రేయ మేలు, నాకు ఏది మేలు, స్యాత్ అవుతుందో, నిశ్చితం నిశ్చయపూర్వకంగా, బ్రూహి చెప్పు, తత్ అది, మే నాకు, శిష్య శిష్యుడను, తే నీకు, అహం నేను, షాధి శాసించు, మాం నన్ను, త్వాం నిన్ను, ప్రపన్నం శరణుదొచ్చిన వాడిని అని చెప్పేసి అన్నాడు అనమాట.
ఈ పదాలన్నిటికీ అర్థాలు తెలుసుకున్నాం కదా శ్లోకానికి. ఇప్పుడు ఈ శ్లోకం పైన ఉన్నటువంటి పద్యం చూద్దాం. ధైర్యము నశించే నాకేమో దైన్యమబ్బే, మనసు ధర్మ సంకటమున మరుగుచుండే, ఏది మంచిదో చెడ్డదో ఎరుగజాల, నీదు శిష్యుడ శ్రేయమునెరుగదెలుపు. పద్యం మళ్ళీ ఇంకోసారి చూద్దాం. ధైర్యము నశించే నాకేమో దైన్యమబ్బే, మనసు ధర్మ సంకటమున మరుగుచుండే, ఏది మంచిదో చెడ్డదో ఎరుగజాల, నీదు శిష్యుడ శ్రేయమునెరుగదెలుపు. ఈ శ్లోకానికి భావం చూద్దాం. దైన్యంతో కూడినటువంటి దోషంతో నా శౌర్యం, నా వీర్యత్వం అంతా సన్నగిలిపోయిందయా, నా చిత్తం ధర్మ సందేహంలో చిక్కుకుంది, నిన్ను ప్రార్థిస్తున్నాను, నాకేది శుభమో నువ్వు నిశ్చయించి చెప్పు, నేను నీ శిష్యుడను, నిన్ను శరణు వేడుతున్నాను, నేనేం చేయాలో నువ్వు నన్ను శాసించి చెప్పు అని చెప్పేసి అడిగాడు అర్జునుడు. ఇంకా తర్వాత ఏమన్నాడన్నది ఈ 8వ శ్లోకంలో చూద్దాం. ఇప్పుడు 8వ శ్లోకం చూద్దాం. నహి ప్రపశ్యామి మమాపనుద్యాత్ యచ్ఛోకముచ్ఛోషణమింద్రియాణాం అవాప్య భూమావసపత్నమృద్ధం రాజ్యం సురాణామపి చాధిపత్యం. శ్లోకం మళ్ళీ ఇంకోసారి చూద్దాం. నహి ప్రపశ్యామి మమాపనుద్యాత్ యచ్ఛోకముచ్ఛోషణమింద్రియాణాం అవాప్య భూమావసపత్నమృద్ధం రాజ్యం సురాణామపి చాధిపత్యం. ఈ శ్లోకం యొక్క పదవిభాగం తెలుసుకుందాం. నహి ప్రపశ్యామి మమ అనుపద్యాత్, మమ అనుపద్యాత్ అవుతుంది. యత్ శోకం, యచ్చోకం ఉచ్ఛోషణం, యచ్చోకం ఉచ్ఛోషణం అవుతుంది. ఇంద్రియాణం అవాప్య భూమౌ అసపత్నం భూమావసపత్నం అవుతుంది. వృద్ధం భూమావసపత్న వృద్ధం సపత్నం వృద్ధం అవుతుంది. రాజ్యం సురాణం అపి చ ఆధిపత్యం.
ఇప్పుడు పదాలకి అర్థాలు తెలుసుకుందాం. నహి ప్రపశ్యామి కనుగొనలేకపోతున్నాను అంటే తెలుసుకోలేకపోతున్నాను. మమ నా, మమ అంటే నా, అనుపద్యాత్ నివారించగలదు, యత్ ఏది, శోకం శోకాన్ని అంటే నా శోకాన్ని ఏది తగ్గించగలదో అది తెలుసుకోలేకపోతున్నాను. ఉచ్ఛోషణం ఉత్శోషణం ఉచ్ఛోషణం ఎండించి వేస్తున్న, ఇంద్రియాణం ఇంద్రియాలు ఇంద్రియాలన్నీ ఎండిపోతున్నాయి. అవాప్య పొందిన, భూమో భూమిపై, అసపత్నం శత్రుశూన్యాన్ని, వృద్ధం సమృద్ధమైన, రాజ్యం రాజ్యాన్ని, సురాణం స్వర్గలోక, అపిచ అయినా కానీ, ఆధిపత్యం ఆధిపత్యము అని చెప్పేసి చెప్తున్నాడు అనమాట. ఈ శ్లోకం యొక్క పైన ఉన్నటువంటి పద్యాన్ని చూద్దాం. ఏమో ఈ బాధ నామది నిండగట్టే, భువిని పొందిన మరి ఇక దివిని పొంద, తీరకున్నది ఈ చింత తెలియజాల, ఎటుల తగునో తెలియదు ఏమోగాని. ఏమో ఈ బాధ నామది నిండగట్టే, భువిని పొందిన మరి ఇక దివిని పొంద, తీరకున్నది ఈ చింత తెలియజాల, ఎటుల తగునో తెలియదు ఏమో గాని. ఈ శ్లోకానికి భావం తెలుసుకుందాం. శత్రుహీనమైనటువంటి సమృద్ధమైనటువంటి భూలోక రాజ్యమే కాదు, స్వర్గాధిపత్యం వచ్చినా కూడా ఈ ఇంద్రియాలకు బాధ కలిగించేటువంటి ఈ శోకాన్ని నివారించుకునేటువంటి ఉపాయాన్ని కనుక్కొనలేకపోతున్నాను అని చెప్పేసి అర్జునుడు శ్రీకృష్ణుడితోటి అన్నాడనమాట. ఆ తర్వాత ఇంకా ఏం జరిగిందనేది తర్వాతి భాగంలో తెలుసుకుందాం. ఇప్పటివరకు ఈ శ్లోకాలు తెలుసుకున్నాం. ఓం తత్సత్.
గీతాశాస్త్రమిదం పుణ్యం యః పఠే ప్రయతః పుమాన్ విష్ణోః పదమవాప్నోతి భయశోకాదివర్జితః. ఈ గీతాశాస్త్రాన్ని ఎవరు పఠిస్తారో వాళ్ళు భయము శోకము లేక విష్ణు సాయుధ్యమును పొందుతారు అని భావం. ఓం అసతో మా సద్గమయ తమసో మా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతంగమయ.
ఓం యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవా నారాయణ నమోస్తుతే. విసర్గబిందుమాత్రాణి పదపాదాక్షరాణి చ న్యూనాని చాతిరిక్తాని క్షమస్వ పురుషోత్తమ. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యజ్జ సకలం పరస్మై నారాయణాయ ఇతి సమర్పయామి. శ్రీమన్నారాయణాయ ఇతి సమర్పయామి. సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్. శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. ఓం ఏతత్సర్వం శ్రీ పరబ్రహ్మార్పణమస్తు.